Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే క్రెడిట్ కార్డ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే కొంచెం డిసప్పాయింట్ న్యూస్ అని అనుకోవాలి. సో ఆర్బీఐ నుంచి అయితే మనకు క్రెడిట్ కార్డ్ యూజర్స్ కోసం అయితే ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఈ జూలై ఫస్ట్ నుంచి అయితే కొన్ని రూల్స్ అమల్లోకి వచ్చాయి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది నేను Complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ కానివ్వండి, స్కీమ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆర్బీఐ అయితే క్రెడిట్ కార్డ్ బిల్స్కి సంబంధించి అయితే జూలై ఫస్ట్ నుంచి కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చిందండి. సో ఈ రూల్స్ ప్రకారం థర్డ్ పార్టీ యాప్స్ ఏవైతే ఉంటాయో లైక్ PhonePe, CRED and అలాగే Paytm ఇట్లాంటి యాప్స్ నుంచి జరిగే చెల్లింపులన్నీ కూడా ఇప్పుడు ఎన్పిసిఐ నిర్వహించే భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారానే జరగాలండి. సో అట్లా అయితేనే మనకి ఇప్పుడు క్రెడిట్ కార్డ్ బిల్ పేమెంట్స్ అయితే జరుగుతాయి. సో ఇందుట్లో మనకి ఏంటంటే చాలామంది దగ్గర seventy to eighty percent of the people దగ్గర క్రెడిట్ కార్డ్స్ వచ్చేసి మనకు I C I C I, H D F C, Axis bank and అలాగే సిటీ బ్యాంక్ కార్డ్స్ అయితే ఉంటాయి కదండి. సో ఇలాంటి కస్టమర్స్ ఇప్పుడు ఏంటంటే క్రెడ్ కానివ్వండి, PhonePe అండ్ అలాగే Paytm అండ్ అలాగే ఫైనల్గా Amazon Pay ఇట్లాంటి వాటితో అయితే మనం ఇప్పుడు క్రెడిట్ కార్డ్ బిల్స్ అయితే చెల్లించలేదండి. ఎందుకంటే ఈ బ్యాంక్స్ ఇంకా బీబీపీఎస్తో ఇంకా అనుసంధానం అయితే అవ్వలేదు కాబట్టి. సో మరి క్రెడిట్ కార్డ్ బిల్ ఎలా చేయాలి ఈ ఈ బ్యాంక్స్తో ఉన్న క్రెడిట్ కార్డ్స్ అని అనుకుంటే ఈ బిల్స్ వచ్చేసి మనకు అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో సో అఫీషియల్ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానివ్వండి, లేకపోతే అఫీషియల్ మొబైల్ యాప్ ఏదైతే ఉంటుందో సో వాటి ద్వారా మాత్రమే బిల్లులు అయితే చెల్లింపులు చేయాలి. లేకపోతే మనం ఫిజికల్గా బ్యాంకుకి వెళ్ళేసి అయితే పేమెంట్ చేయాలండి. సో ఇది ఒక ఇంత కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి, డిసప్పాయింట్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే చాలామంది ఎవరైతే జాబ్ చేసే వాళ్ళు కానివ్వండి, బిజినెస్ పర్సన్స్ కానివ్వండి, సో వాళ్ళ క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ఆల్మోస్ట్ PhonePe, Paytm అట్లాంటి వాటితోటే చేస్తూ ఉంటారు కదా, అమెజాన్ పే, క్రెడ్ అట్లాంటి వాటితోటి. ఇప్పుడు మెయిన్గా ఈ I C I C I, H D F C, Axis, Citi bank cards ఉన్న వాళ్ళు మాత్రం పర్సనల్గా మనం బ్యాంకుకైనా వెళ్ళి చేయాలి, లేదైతే అఫీషియల్ వెబ్సైట్ కానివ్వండి, అఫీషియల్ మనది ఏదైతే ప్లాట్ఫామ్ ఉంటుందో సో దాని నుంచే మనం పే చేయాల్సి వస్తుందండి. So this is the information. So maximum possible అయినంత వరకు లైక్ చేయడానికి ట్రై చేయండి, షేర్ చేయడానికి ట్రై చేయండి. సో that కొంతమందికి అయితే ఐడియా వస్తుంది కదా అండి. So this is the information. So next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి.